ఆయన మూడు పర్యాయాలు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. కష్టకాలంలో అండగా నిలవాల్సిన నాయకుడి ఓటమి తర్వాత నాయకులకు, కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోయారు. ఓట్ల లెక్కింపు తర్వాత మంత్రం వేసినట్లు మాయమైపోయారు సీనియర్. కష్టకాలంలో అండగా నిలిచే నాయకుడు లేక ఫ్యాన్ మినిమం స్పీడ్ లో కూడా తిరగడం లేదు. ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? ఇంతకీ ఎవరా నాయకుడు? ఒకసారి చూడండి.
అధికారంలో ఉన్నప్పుడు అంతా నేననుకోవడమే కాదు, కష్టకాలంలో కూడా నేనున్నానన్న భరోసాని కూడా ఇవ్వగలగాలి. అప్పుడే క్యాడర్లో ఆ నాయకుడిపై నమ్మకం పెరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో ఎన్నికల ఫలితాల తర్వాత ఎవరికీ కనిపించడం లేదట మాజీ మంత్రి pinipe viswarup. గెలిస్తేనే నియోజకవర్గంలో అంతంత మాత్రం అందుబాటులో ఉండే విశ్వరూప్ ఓడిపోయిన ప్రతిసారి హైదరాబాద్కి మకాం మార్చడం ఆనవాయితీగా మారింది. పార్టీ ఓటమిపై కనీసం సమీక్ష లేదు, కార్యకర్తలతో ఒక భేటీ లేదు. నాయకుడే తనకేం పట్టనట్టు వెళ్లిపోవడంతో అమలాపురం వైసీపీ క్యాడర్ దిక్కుతోచని స్థితిలో ఉంది. అమలాపురంలో వైసీపీ ఓటమికి ఎన్నో కారణాలున్నాయి. కోనసీమ అల్లర్లు, మట్టి, ఇసుక, లిక్కర్ మాఫియా జిల్లా వ్యాప్తంగా వైసీపీ ఓటమికి కారణాలయ్యాయి. మరోపక్క విశ్వరూప్ తన చుట్టూ ఉండే ఆ నలుగురిని నమ్ముకోవడం, వారు కూడా ముప్పై వేల మెజారిటీ వస్తుందని నమ్మబలకడం, శెట్టిబలిజ సామాజిక వర్గం వైసీపీ వైపే ఉంటుందని నమ్మడంతో వైసీపీకి కోలుకోలేని నష్టం జరిగిందంటున్నారు. గంధం పల్లంరాజు అనే టీడీపీ నాయకుడు కొత్తగా కులాల కలయికని తెరపైకి తీసుకురావడం వైసీపీని దెబ్బకొట్టింది. నియోజకవర్గంలో రెండు వర్గాలుగా విడిపోయిన కులాలు ఏకతాటిపైకి రావడంతో పాటు కాపు, శెట్టిబలిజ, దళిత వర్గాల ఓట్లు ఎటూ చీలిపోకుండా కూటమికే ఏకపక్షంగా పడ్డాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కలయిక కూటమికి బలం చేకూరిస్తే మాజీ మంత్రికి అన్నీ తామై ఆ నలుగురే ఆయన కొంపముంచారని టాక్. నలుగురు నాయకులు తప్ప మరెవరికీ ప్రాధాన్యం లేకపోవడంతో కొందరు పార్టీకి దూరం కావడం అమలాపురంలో వైసీపీకి ఓటమికి కారణమైంది. అమలాపురం నియోజకవర్గంలో ప్రజా సమస్యల్ని గాలికి వదిలేయడం మరో మైనస్గా మారిందట. వాలంటీర్ వ్యవస్థ ద్వారా అపకీర్తి మూటగట్టుకోవడం, వైసీపీ ఐప్యాక్ సంస్థ వాస్తవాలను విస్మరించి పేకమేడల్లాంటి నివేదికలతో పార్టీని మేనేజ్ చేయడం అమలాపురంలో మాజీ మంత్రి విశ్వరూప్ ఓటమికి కారణాలని కేడర్ చర్చించుకుంటోంది.
విశ్వరూప్ తన రాజకీయ భవిష్యత్తు కోసం బీజేపీ వైపు చూస్తున్నారని విశ్వసనీయ సమాచారం. టీడీపీ, జనసేన పార్టీలతో విశ్వరూప్కు విభేదాలుండడంతో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలో చేరితే ఏ సమస్య ఉండదని భావిస్తున్నారట. గతంలో తన అనుచరుడిగా ఉండి జిల్లా పేరు మార్పులో విభేదించి టీడీపీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన వాసంశెట్టి సుభాష్ నుంచి ఎదురయ్యే ఇబ్బందులు, అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు నుంచి ఎదురయ్యే సవాళ్లను తట్టుకోవాలంటే మాజీ మంత్రి విశ్వరూప్ రూటు ఎటు అనేది పొలిటికల్ సర్కిల్స్లో ఇంట్రెస్టింగ్ ఇష్యూగా మారింది. మరోపక్క వైసీపీ ఓటు బ్యాంకు బలంగానే ఉండడంతో అందులోనే కొనసాగుతూ ప్రభుత్వంపై ఉద్యమాలు చేపట్టి ప్రజల్లోనే ఉంటారా, రిస్క్ ఎందుకని మరో పార్టీలోకి వెళ్తారో చూడాలి. ప్రస్తుతానికి ఓటమి తర్వాత అజ్ఞాతంలోకి వెళ్లడంతో మాజీ మంత్రి విశ్వరూప్పై రకరకాల ప్రచారాలైతే జరుగుతున్నాయి. వీటిలో ఏది కరెక్టో ఏది అబద్ధమో చెప్పాల్సింది విశ్వరూపే.